హలో ఎవరివన్, అందరు ఎలా ఉన్నారు? నేను మొత్తం చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి పుదీనా చట్నీ అండ్ కొత్తిమీర చట్నీ. ఓకే వీడియోలో రెండు చట్నీస్ అయితే చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే పావు కిలో పుదీనా తీసుకున్నా. ఇలా మనమైతే ఒక్కొక్క ఆకు ఒక్కొక్క అయితే తెంపుకోవాలి. తెంపుకొని అయితే నీట్గా మనం కొంచెం కడిగి ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. లేదంటే అందులో వాటర్ వస్తాయి కదా, చిటపట చిటపటలాడుతాయి అన్నట్టు. అట్లా ఇలా అయితే ఒక్కొక్క ఆకు తెంపుకొని వాష్ చేసుకోవాలి. ఈ తర్వాత అయితే చట్నీలకు ధనియాలు ఒక ప్యాన్ పెట్టుకొని ధనియాలు, అలాగే చిన్న అంటే కొద్దిగా టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇట్లా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి మనము కొంచెం సన్నగా అంటే కారం ఉన్నాయనుకో తక్కువ ఒక 2-3 వేసుకోవాలి. కారం లేకపోతే ఒక 4-5 వేసుకున్నా ఏం కాదు. నేనైతే కొంచెం కారం లేదు కాబట్టి ఒక 4-5 తీసుకున్నా. ఇవి కొంచెం ఫ్రై కావాలండి. మనము అందులో చట్నీలో వేస్తాం కదా, ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే మనం కడిగి పెట్టుకున్న చూసారా, నేను అంత కడిగి పెట్టుకున్న వాటర్ అయితే వాటర్ వచ్చింది కదా, ఇలా అయితే వేయించుకోవాలి. పుదీనా పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. మరి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులోనే కొంచెం అంత చింతపండు, కొంచెం అంటే నిమ్మకాయ సైజ్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకోవాలి అన్నమాట. ఇందులోనే 4-5 వెల్లిపాయ రెమ్మలు చూసారు కదా, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, మనం ఫస్ట్ వేయించుకునేవి జీలకర్ర, కొత్తిమీర, ఇందులో మళ్ళీ కొంచెం టేస్ట్ కోసం ఎండుమిర్చి చూడండి ఇలా బరక బరకగా పట్టేసుకోవాలి. సాల్టు ఇవన్నీ వేసుకుని అయితే ఇలా ఉండాలి. సింపుల్ అండి, ఇలా చేసేసుకున్నాం కదా. ఇది ఫీవర్ వచ్చిన వాళ్ళకైతే నోరు చాలా బాగా టేస్ట్ వస్తుంది, జ్వరం కూడా తొందరగా తగ్గిపోతుంది. అంటే నోరు టేస్ట్ వస్తే మనం ఫుడ్ తింటాం కదా, అట్లా అని చెప్పేసి ఇలా బరక బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏముంది, పోపు పెట్టుకోవడం. పోపుకైతే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, అలాగే కళ్యమాకు వేసుకొని అయితే పోపు పెట్టుకోవాలి.
ఇందులో కొంచెం కొద్దిగానే పసుపు వేసుకొని అయిపోయి పోపు పెట్టుకుని పోపు రెడీ. సింపుల్ కదా, అయిపోయింది పుదీనా చట్నీ. మరి చట్నీ ఎలా ఉందో చెప్పాలి మరి కామెంట్ రూపంలో. చూసారు కదా చట్నీ అయితే. ఈ చట్నీ కాకుండా మీకు కొత్తిమీర చట్నీ కూడా చూపిస్తా అన్నా కదా, అది కూడా చూసేయండి. కానీ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. చూసారా పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ కూడా ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇది కూడా లేట్ చేయకుండా వీడియో స్కిప్ మాత్రం చేయొద్దు ప్లీజ్. దీనికి కూడా నేను పావు కిలో కొత్తిమీర అయితే తీసుకున్నా. ఇది కూడా అంతేనండి, మనం ఆకాకు తెంపుకొని, అంటే ఇది ఆకు తెంపుకోకపోయినా కొంచెం కాడలు ఉన్నాయి కదా, ఇలా చేసేసుకోవాలి, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రై చేసేద్దామా మరి. చూసారు కదా, ఇలా చేయాలి. శుభ్రం చేసుకొని, అయితే శుభ్రం చేయొద్దా, శుభ్రం చేసుకొని చేయాలి ఇలా. అందులో మనము ఏం వేసినాం, చింతపండు వేసినాం. ఇందులో చింతపండు వేయకపోయినా పర్లేదు, ఎందుకంటే టమాటా వేస్తాం కదా. అందులో నేను టమాటా స్కిప్ చేసిన, ఇందులో టమాటా వేస్తాం కాబట్టి చింతపండు వేయకపోయినా పర్లేదు. సేమ్ ప్రాసెస్ అది కూడా, కాకపోతే అందులో చింతపండు, ఇందులో టమాటో. టమాటా చట్నీలో చింతపండు వాడరు, పుదీనా చట్నీలో టమాటా వాడరు. భలే వచ్చింది కదా కొటేషన్. చూసారా, ఒక టమాటా పెద్ద పెద్ద సైజు ఒక టమాటా వేసి ఇలా అయితే మగ్గనివ్వాలి. కొంచెం మగ్గుతేనేం కాదు, అది అంటే మనం మగ్గకున్నా పర్లేదు, మనం వేస్తూ ఉంటే దగ్గరికి అయిపోతుంది. ఇదైతే ఇలా మగ్గాలి. చూసారుగా సేమ్ ప్రాసెస్. ఇదైతే ఇప్పుడు ఆల్రెడీ దగ్గరకు వచ్చేసింది కాబట్టి మనం మిక్సీ పట్టేసుకోవాలి. కానీ కొత్తగా చూసే వాళ్ళైనా పాత చూసే వాళ్ళైనా లైక్, హైప్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. చూసారు కదా, అది ఆల్మోస్ట్ అయిపోయింది. స్టవ్ కట్టేసినాను. ఇలా అండి సేమ్ వెల్లిపాయలు వేసుకోవాలి, ధనియాలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. టమాటా వేసినాం కాబట్టి చింతపండు అవసరం లేదు. మనమైతే ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇలా సన్నగా రుబ్బుకోవాలి. ఇది కూడా అది కొంచెం బరకగా ఉన్నా ఏం పర్లేదు, కానీ ఇది సన్నగా ఉంటేనే బాగుంటుంది, బరకగా ఉంటే నచ్చదండి ఇది. మనం ఫ్రైకి చెప్పాను కదా, ఆయిల్ వేసేసుకొని అందులోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, సేమ్ ఎండుమిర్చి, కళ్యమాకు ఇలా వేయించుకొని అయితే పోపు వేసి పెట్టేసుకోవాలి.
చూసారు కదా, పసుపు కూడా వేసుకోవాలి అంతే కదా. చూసారా, పోబెట్టేసినాం. మరి ఎలా వచ్చిందో లాస్ట్ వరకు అయితే చూసిన వాళ్ళకైతే thank you so much అండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు కావాలి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.